అన్నా? మస్తు అవుతుంది. పెడతా. చూడు, చూడు, ఏంది ఇది? ఏంది ఇది? ఎలక పిల్లనా? చిన్నది.
చంపనా?
ఏ సంపక్, సంపక్. ఏ సాదుకుంటున్నాం మనం దీన్ని. అబ్బబ్బ, బుడ్డగా ఉందిగా. నువ్వు ఎవరు కూడా ఉరుకుతుంది కానీ. ఏ గోడ పడేయగల. తీసేది తక్కువ కానీ ఏముందాడా? ఇంత రాట్లే అది. చూడు ఆ మూలకి. ఇప్పుడు వస్తుంది. రైట్. ఏం చేస్తున్నావు? అది చేసి పోస్తూనే ఉండే. లెవెల్ చేస్తున్నావు.
లెవెల్ సార్. లెవెలింగ్.
మరి నీకు ఎందుకే పటేలా, ఇద్దరు జీతగాళ్ళని పెట్టి చేయించుకోవాలిగా నువ్వు, ఆ? పెద్ద దొరవి, ఆసామిను.
ఇంతకుముందు పాము వెళ్ళింది, జాగ్రత్త చూడు మరి. మట్టిలో ఏడన్నా కుప్పల పాము ఉండగాల. కానీ ఆ కాస్త గుంజు, ఆ కొద్ది గుంజు లోపల దీంట్లో. కొద్దిగా బండి ముందలు పెట్టు, ముందలు పెడితే అది ఉన్న కాడికి లేపుకొని పోవాలి. ఏదో పాతదో కొత్తదో ఇసుక తీసుకుపోయి ఇంటికాడ మొత్తం ప్రహరీ లేపాలి. ఉన్న ఇసుక చూడు, కింద ఇసుక పట్టాలు వేసి ఖరాబ్ కాకుండా పెట్టాం. మొత్తం ఇసుక ఖరాబ్ అయిపోయి ఈ వర్షానికి. ఇలా ఇప్పటికే ఒక పాము వెళ్ళింది. ఏది వేసి పెట్టినా ఏది ఉండదు, మట్టి మట్టే. హెవీ లోడ్ వేసుకుంది. ఇదంతా లేపాలి ఇప్పుడు. ఇగో, రాయిపొడి.